శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి రేపటి రోజున సర్వత్రా అనుకూలమైనటువంటి లాభదాయకమైన స్థితిని పొందుతారు. ఇక వీరు ప్రతి విషయంలో కూడా సాహసోపేతంగా ధైర్యంతో ముందుకు వెళుతూ మీ మీ పనులను విజయం చేసుకుంటారు. ఇక ఈరోజు మీకు విశేషంగా ఒక స్త్రీ మూలకమైన ధనయోగాన్ని పొందేటటువంటి అవకాశం లభిస్తుంది. అలాగే విశేషమైన సంపద, అలాగే ఆనందం, సంతోషం మీకు అన్ని విధాలుగా అనుకూలిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థిక కోణంలో చూసినట్లయితే అత్యుత్సాహంతో మీరు చేస్తూ ఉన్న పనులలో మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక మీరు చేస్తున్నటువంటి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు కూడా అనుకూలించే విధంగాను, అలాగే అభివృద్ధిని సాధించేటటువంటి విధంగాను ఉండబోతోంది. దూర ప్రయాణాలు చేసేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకు మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో పని ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. అలాగే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, పనిలో అలసటలు, ఇబ్బందుల నుండి రిలీఫ్ని పొందుతారు. ఇక గ్రహాలు, నక్షత్రాలు మీ యొక్క స్థితిగతుల వలన మీకు ధన లాభంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. ఈ రాశివారు అనవసరంగా ఇతరులతో తప్పులను వెతకడం వలన బంధువుల నుండి విమర్శలను ఎదుర్కోవలసి వస్తుంది. అది కాలాన్ని వృధా చెయ్యడమేనని మీరు గమనించాలి. ఇక ఈరోజు పెండింగులో ఉన్న ప్రపోజలు అమలు జరుగుతాయి. ఈ రాశివారు అన్ని విధాలుగా ఈరోజు మీరు అనుకూలతలు, అభివృద్ధి, అలాగే సంపద, ఐశ్వర్యం విశేషంగా పొందడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గామాత ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం వలన ఇంకా విశేష శుభ ఫలితాలు మీరు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య విషయాల మీద శ్రద్ధ అవసరం. కొన్ని అంశాలలో ఆశించిన దానికన్నా ఎక్కువ లాభం ఉంటుంది. నూతన కార్యాల ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. నిరుత్సాహాన్ని దరిచేరనీయవద్దు. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. కొందరి వల్ల ఉపకారము జరుగుతుంది. ఒక ఆటంకం నుండి బయటపడతారు. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చేసే పనులలో శుభ ఫలితం దక్కుతుంది. అవసరాలకు పనులు పూర్తి చేస్తారు. మనస్సులోని కోరికలు తీరుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయంలో జాగ్రత్తలు అవసరం. అలసట చెందకుండా పని చేయండి. అనుకూల ఫలితాలు ఉన్నాయి. లక్ష్యం చేరే క్రమంలో మధ్యలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశము ఉంది. అపార్థాలకు తావివ్వకుండా మాట్లాడాలి. శివ ఆరాధన మంచి చేస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన యోగాలు ఉన్నాయి. అదృష్టవంతులు అవుతారు. లక్ష్యం సిద్ధిస్తుంది. ఈ సమయంలో చేసే పనులు శాశ్వతమైన శుభాన్ని ఇస్తాయి. జీవితంలో స్థిరత్వం సిద్ధించే కాలం ఇది. కొందరికి సహాయపడతారు. సున్నితమైన అంశాలను లోతుగా ఆలోచించవద్దు. అభివృద్ధికి సంబంధించిన పనులు ప్రారంభించండి. ఇష్టకార్యసిద్ధికి లక్ష్మీదేవిని ప్రార్థించండి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యం చేరే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. మీకు ఒక మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. సాహసం చేస్తే అన్ని శుభాలే జరుగుతాయి. ధైర్య సాహసాలు ప్రదర్శించి మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారు. వస్తు వస్త్ర లాభాలు ఉన్నాయి. పలు విధాల అభివృద్ధిని సాధిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర ధ్యానం శ్రేయస్సునిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా పనులు ప్రారంభించండి. చక్కని విజయం సొంతమవుతుంది. పనిలో నైపుణ్యం లభిస్తుంది. సుఖ సంతోషాలు ఉంటాయి. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. త్వరగా పనులు పూర్తి చేస్తారు. చంచలత్వాన్ని దరిచేరనీయవద్దు. గృహ వాహన సౌఖ్యాలు ఉంటాయి. స్పష్టమైన ప్రణాళికతో విజయం లభిస్తుంది. గణపతి ధ్యానం శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభ ఫలితం వస్తుంది. అదృష్టయోగం ఉంటుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. అభిష్టాలు కార్యరూపాన్ని దాలుస్తాయి. కొందరు విఘ్నాలు కలిగించాలని చూస్తారు. నిండు మనస్సుతో ముందడుగు వెయ్యండి. అంతా మంచే జరుగుతుంది. శత్రుభావన తొలగుతుంది. గృహ వాహనాది సౌఖ్యాలు ఉంటాయి. ఇష్టదేవత ఆరాధన ఆనందాన్ని ఇస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దృఢమైన మనస్సుతో నిర్ణయం తీసుకోండి, అది మీకు మేలు చేస్తుంది. సాహసోపేత కార్యాలు లాభాన్ని ఇస్తాయి. ఒత్తిళ్లను తట్టుకుంటారు. ధనలాభం కలుగుతుంది. శత్రువుల నుంచి సమస్యలు తలెత్తే ప్రమాదము ఉంది. ఆచితూచి మాట్లాడండి, మీకు అదృష్టం ప్రాప్తిస్తుంది. పెద్దల వల్ల మేలు జరుగుతుంది. లక్ష్మీ ప్రార్థన మేలు చేస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. సమష్టి పనులు విజయాన్ని ఇస్తాయి. ముఖ్య నిర్ణయాలలో దగ్గర వారి సూచనలు తీసుకోండి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. బంధువుల వల్ల మేలు జరుగుతుంది. ఆస్తి పెరుగుతుంది. మోసం చేసేవారు ఉన్నారు. అప్రమత్తంగా వ్యవహరించండి. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నూతన బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. ఆనందించే అంశాలు ఉన్నాయి. అభివృద్ధి చెందుతారు. పట్టుదలతో ముందడుగు వేయండి. ఆశించిన సహకారం అందుతుంది. ఎదురు చూస్తూ ఉన్న ఫలితం ఒకటి వెంటనే వస్తుంది. మోసం చేసేవారు ఉన్నారు. అందరినీ నమ్మవద్దు. లక్ష్మీ ఆరాధన మీకు మేలు చేస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యం సిద్ధిస్తుంది. అవాంతరాలను అధిగమిస్తారు. అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీ కృషిని అధికారులు గుర్తిస్తారు. కొందరికి సహాయపడతారు. ఒక విషయంలో మీకు మేలు జరుగుతుంది. అభిష్టాలు సిద్ధిస్తాయి. గిట్టని వారు చేసే ఆరోపణలను పట్టించుకోవద్దు. ధనలాభము ఉంది. ఖర్చు పెరిగే సూచన కనబడుతోంది. ఈశ్వర ఆరాధన శ్రేష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. లక్ష్యం సిద్ధిస్తుంది. పని పూర్తి అయ్యేంత వరకు నిరంతర సాధన అవసరం. చంచలత్వాన్ని దరిచేరనీయవద్దు. తోటివారి సహకారము లభిస్తుంది. సుఖ సౌఖ్యాలు ఉంటాయి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. మీ వల్ల కొందరు లాభపడతారు. ఆర్థికంగా అనుకూల కాలం నడుస్తోంది. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. శుభం జరుగుతుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.